అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మన లతా స్పెషల్లో కాలీఫ్లవర్ మునక్కాడ కాంబినేషన్లో ఒక మంచి Curryrecipe చేసి చూపించబోతున్నాను. మీకు అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను నేను. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసేసుకుందాం. ఇవి వేగడానికి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసేసుకుందాం. నాకైతే కాంబినేషన్ కర్రీస్ చాలా ఇష్టం అన్నమాట. మరి మీకండి? ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. కరివేపాకు లేదనమాట, అందుకని ఓన్లీ పచ్చిమిర్చి వేస్తున్నాను. మూత పెట్టి 5 మినిట్స్ మగ్గించుకుందాం. ఇలా వేగితే సరిపోతుంది. ఈ టైంలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా ఆయిల్లో బాగా వేగనిస్తే మంచి వాసన వస్తుంది. మనం ముందుగా పండు టమాటాలు ప్యూరీ చేసి పెట్టుకోవాలి. అది కూడా ఒక 2 స్పూన్స్ వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. కంపల్సరీగా ప్యూరీ వేసుకోవాలనే లేదనమాట, పీసెస్ అన్నా వేసుకోవచ్చు. కాకపోతే నేను అలా చేసి ఒక బాక్స్లో పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో, అందుకని వేస్తున్నాను. సమ్మర్లో అందరూ జాగ్రత్తగా ఉండండి, పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు రెడీగా చేసుకున్న మునక్కాడలు కట్ చేసి వాష్ చేసుకుని ఇందులో వేసేసుకుందాం. అలాగే కాలీఫ్లవర్ కూడా పీసెస్ వేసుకుందాము. ఇందులో కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసి ఒకసారి మగ్గించేసుకుందాము. స్టవ్ సిమ్లో పెట్టుకుని అలా మూత పెట్టి ఉంచేసామంటే చక్కగా మెత్తపడిపోతాయి మునక్కాడలు, కాలీఫ్లవరు. చూడండి చక్కగా మగ్గిపోయినాయి, అంటే మెత్తపడిపోయినాయి అన్నమాట చక్కగా. ఇంకా వాటర్ వేసిన తర్వాత మనకి ఎక్కువసేపు పట్టదు ఉడకడానికి. ఈ కర్రీకి సరిపడా కారం కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మరి కొంచెం ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకుంటాం కాబట్టి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులో వాటర్ పోసుకుని చక్కగా ఉడికించేసుకుందాం కర్రీ. ఇలా సరిపోతుందండి, చక్కగా రైస్లోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇంకా మనం ఇందులో ఏమీ పౌడర్స్ వేయాల్సిన అవసరం ఉండదు, చక్కగా గ్రేవీ కూడా వస్తుంది. మూత పెట్టేసుకుని ఒక 7-8 మినిట్స్ అట్లా ఉడకనిచ్చేద్దాం. చూడండి చక్కగా ఉడికిపోయింది కర్రీ, అయిపోయింది. ఇంకా మనం కొద్దిగా ఎగిరిన తర్వాత స్టవ్ ఆపేసుకోవడమే. ఎప్పుడైనా సరే vegetables వాటర్ వేయకముందు మగ్గించుకుంటే చాలా వరకు ఉడికిపోతాయి అన్నమాట. 20 మినిట్స్లో మనకి కర్రీ రెడీ అయిపోతుంది. చివరిగా కొత్తిమీర వేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
అంతే, కొత్తిమీర వేసేసుకున్నాం కదా, ఇంకా స్టవ్ ఆపేసుకుందాం. కర్రీ రెడీ అయిపోయింది. ఇలా ఒక 5 మినిట్స్ మూత పెట్టి అప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరెన్నో వీడియోల కోసం ఛానల్ ఒక్కసారి విజిట్ చేయండి. Thank you for watching.